ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్పై ఒక క్లారిటీ వచ్చిందా? ప్రభుత్వము క్లారిటీ ఇచ్చిందా? విద్యాశాఖ దీనిపైన ఏ విధమైన క్లారిటీ ఇచ్చింది? ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదట్లో డిఎస్సి నోటిఫికేషన్ పైనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సంతకం చేసినటువంటి విషయం మనకు గుర్తుండే ఉంది కదా. అటువంటి సమయంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే, డిసెంబర్ లాస్ట్ కల్లా డిఎస్సి నోటిఫికేషను, ఎగ్జామ్స్, రిక్రూట్మెంటు అని డిసెంబర్ లాస్ట్ కల్లా ఎటువంటి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాం అని చెప్పినటువంటి మాటలు మనకి ఇంకా గుర్తే ఉన్నాయి కదా. మరి ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ క్లారిటీ ఏంటి? అప్పుడు చెప్పినటువంటి మాటలేంటి? ఈ మధ్యలో ఏం జరిగింది? ఇది నిజంగా అభ్యర్థులు ఊహించినటువంటి పరిణామమేనా? సో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం ఏంది డిఎస్సి నోటిఫికేషన్లో? డిఎస్సి నోటిఫికేషను డిసెంబర్ నవంబర్ మూడవ తేదీన రిలీజ్ కావాల్సింది, అది ఆదివారం అని, అధికారులు అందుబాటులో లేరని దాన్ని డిసెంబర్ ఆరవ తేదీకి పోస్ట్పోన్ చేశారు. సరేలే మూడు రోజులే కదా అని అభ్యర్థులు వెయిట్ చేశారు. సో తీరా ఆరో తేదీకి ముందు ఐదో తేదీ విద్యాశాఖ సమీక్ష జరిపినప్పుడు, లేదు కొంత సమయం సమయం పడుతుంది, ఎందుకంటే కోర్టు కేసులు అవన్నీ లేకుండా క్లియర్ కట్గా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం, అతి త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత చూస్తే ఇప్పుడు మనకు రీసెంట్గా ఈరోజు రీసెంట్గా మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే, ఉపాధ్యాయ ఖాళీలను వచ్చే ఏడాది భర్తీ చేస్తాం. మీడియా వాళ్ళు కూడా జస్ట్ ఏమంటారు మసిపూసి మారేడుకాయ చేస్తున్నట్లు ఉంది. ఉపాధ్యాయ ఖాళీలను వచ్చే ఏడాది భర్తీ చేస్తాం అంటే డిఎస్సి నోటిఫికేషను అంటే ఇప్పట్లో లేనట్టే, నవంబర్లో లేనట్లే, డిసెంబర్లో లేనట్టే. గౌరవ విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ వెల్లడి అనేటువంటి హెడ్డింగ్తో ఈ ఆర్టికల్ వచ్చింది. సో ఇందులో మెయిన్గా మెన్షన్ చేసింది ఏందయ్యా అంటే, పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నిటినీ వచ్చే ఏడాది భర్తీ చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. వచ్చే ఏడాది అని చెప్పారు, కానీ అది వచ్చే ఏడాది జనవరి, ఫిబ్రవరి, మార్చా, లేకుంటే వచ్చే ఏడాది డిసెంబరా? అగైన్ ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అభ్యర్థులకే వదిలిపెట్టారు. మీరే ఆలోచించుకోండి మీరే ఆలోచించుకోండి అన్నట్లు. చూడండి, బుధవారం అంటే ఈరోజు రెండో రోజు అసెంబ్లీ సమావేశంలో భాగంగా ప్రశ్నోత్తరాల సమయంలో అడిగిన ప్రశ్నకు ఆయన ఎవరు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు సమాధానం ఇచ్చారు అని ఇక్కడ మెన్షన్ చేశారు. సో దానికి రీజన్ చెప్తూ ఎలాంటి న్యాయ అడ్డంకు అడ్డంకులకు ఆస్కారం లేకుండా నోటిఫికేషన్ ఇస్తామని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయలేదన్నారు. నిరుద్యోగులంతా కూటమి ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. నిజమే, కానీ అనుకున్నట్లు నోటిఫికేషను డిసెంబర్ మూడో నవంబర్ మూడో తేదీన వచ్చింటే ఎంతో ఆశాజనకంగా, ఎంతో ఉపయోగకరంగా డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఉండేది. ఇప్పుడు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ వస్తదా రాదా అన్న మీమాంసలో కొంతమంది ప్రైవేటుగా చిన్న చితక జాబులు చేసుకుంటూ కూడా మానేసి నోటిఫికేషన్ వస్తుందని కోచింగ్కి పోయే కోచింగ్కి పోయిన వాళ్ళు, నోటిఫికేషన్ వస్తుందని వాళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి జాబులు వదులుకొని స్టడీ కోసం ప్రిపరేషన్ కోసం కూర్చున్న వాళ్ళు, వీళ్ళందరూ ఎంతగానో నిరాశ నిరాశ చెందేటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఆ డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ప్రిపేర్ అయ్యేటువంటి ఆ వ్యక్తుల స్థానంలో మనముండి ఆలోచిస్తే ఎంత బాధాకరము కదా. ఇటు వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది నోటిఫికేషన్ అన్నటువంటి ఆ వెయిటింగ్తోనే అటు దానికోసం చూస్తూ ఇటు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక, క్లాసులు ఒకవేళ కోచింగ్ వెళ్తున్నట్లయితే క్లాసుల మీద కాన్సన్ట్రేట్ చేయలేక ఎంతగానో స్ట్రగుల్ అవుతూ ఉంటారు అనమాట. సో ఇప్పటికైనా ఇది వచ్చే ఏడాది అంటున్నారు కానీ వచ్చే ఏడాది ఎప్పుడు? కనీసం ఒక నెలన్న, కనీసం ఆ నెల అయినా చెప్తారా? జనవరి, ఫిబ్రవరి, మార్చా, ఏప్రిలా? సో అట్లా అయినా చెప్తే కనీసం ఓకే ఇంత సమయం ఉంది, ఈలోపు మేము ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు, లేదా మళ్ళీ ఇంకో కొంత సమయాన్ని మళ్ళీ చదువుకోవడానికి కూర్చోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనకి అభ్యర్థి వచ్చే అవకాశం ఉంది. సో ఇలా ఒక క్లారిటీ లేకుండా వచ్చే ఏడాదిలో భర్తీ చేస్తాము లేదా వచ్చే ఏడాదిలో ఉపాధ్యాయ ఖాళీలన్నింటినీ మేము భర్తీ చేస్తామని చెప్పడం వల్ల అభ్యర్థులు అయోమయానికి, గందరగోళానికి గురయ్యేటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. సో ఇప్పటికైనా ప్రభుత్వము తగినటువంటి స్టేట్మెంట్, ఆమోదయోగ్యమైనటువంటి స్టేట్మెంట్. వచ్చే ఏడాది ఓకే, వచ్చే ఏడాది జనవరిలోనా ఫిబ్రవరిలోనా అలా చెప్తే అభ్యర్థులకు కనీసము ఓకే ఇంత టైం ఉందిలే, ఈలోపు వాళ్ళు చేసుకునేది వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ పీస్ఫుల్గా మెంటల్ స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో మేము ప్రభుత్వానికి అభ్యర్థించేది ఏంటంటే కనీసము ఒక ఒక పీరియడ్, ఒక టైం బౌండ్ చెప్తే అభ్యర్థులకి కొంత ఆశాజనకంగా ఉంటుందని ఆశ ఉంటుందని ప్రభుత్వానికి అభ్యర్థుల తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం. సో డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ ఇది ఫ్రెండ్స్. ఏమాత్రం మీరు మెంటల్ స్ట్రెస్ ఫీల్ కాకుండా మీ ప్రిపరేషన్లో మీరు కంటిన్యూ అవుతూ మీన్ అంతా మంచి జరుగుతుంది, అంతా మంచి జరగాలని కోరుకుంటూ keep watching my channel for latest updates. Thank you.